హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవాళ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, బెడ్రూమ్ అనేది క్లీన్ చేద్దాము అనుకున్నానండి. బెడ్రూమ్ అనేది డీప్ క్లీన్ చేసేద్దాము అండ్ కొన్ని చేంజెస్ చేద్దాము అనుకున్నాను. అది మీతో కూడా షేర్ చేసుకుందాము అనేసి ఈ వీడియో మీతో షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ బెడ్రూమ్ మేక్ ఓవర్ అని చెప్పొచ్చు అనమాట. అండ్ ఫస్ట్ అయితే స్టార్టింగ్లో బెడ్రూమ్ అనేది ఈ విధంగా ఉంది అని చూపిస్తూ ఉన్నాను. ఇంకా స్టార్ట్ చేసాము. ఇక్కడ మా వారైతే అన్నీ కూడా పైన సామాన్లు కూడా అన్నీ కిందికి ఇస్తూ ఉన్నారు, నేను కింద పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా అన్నీ కింద పెట్టేసి మొత్తం కూడా క్లీన్ చేసేస్తాను. పెద్దగా దుమ్ము అయితే నేను ఎక్స్పెక్ట్ చేసినంత అయితే లేదు. ఇంకా నాకు చేయాలి అని మనసులో పడితే మాత్రం చేసేయాల్సిందే అనమాట. ఇంకా అందుకే స్టార్ట్ చేసాము. మా వారైతే నీకేం పర్లేదు, ఏదో ఒకటి పెడుతూ ఉంటావు అనేసి అన్నారు కూడా నన్ను. ఇంకా అలానే ఉంటుంది వాళ్ళతో, మనకేమో చక్కగా క్లీన్గా పెట్టుకోవాలి అనేసి ఉంటుంది కదా. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఎందుకు ఇంత దుమ్ము ఉందంటే ఇది ఉంది కదండి, ఇది పడిపోయింది మొన్న ఈ మధ్య కాలంలో. అప్పుడు అదంతా దాని మీద ఉంది, అదేమో నాకు అందదు, ఇంకా అలానే ఉండిపోయింది. అప్పుడు ఏం లేరనమాట తీపిద్దాము అంటే, ఇంకా అలా ఉండిపోయింది. ఇంకా అదే తీపిస్తూ ఉన్నాను. అక్కడ అన్నీ కూడా ఈ విధంగా సామాన్ అంతా కూడా కింద పెట్టేశాను. కొన్ని అయితే తీసేద్దాము అన్న ప్రాసెస్లో కూడా నేను దించి ఇవన్నీ కిందికి పెట్టేశాను అనమాట. డీప్ క్లీన్ అంటే ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టడానికి. చూసారా ఈ సంచులలో ఎంత దుమ్ము పట్టేసిందో, చాలా రోజులు అయినట్టుగా ఏం లేదు, కానీ దుమ్ము అనేది బాగా వస్తుంది. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే ఇది వాషింగ్ మిషన్ది బాక్స్ అనమాట. ఇంకా పడేస్తే ఏంటంటే మనం ఏదైనా రూమ్ షిఫ్ట్ అవుతే అలా ఇబ్బంది అయిద్ది కదా, ఆ బాక్స్ ఉంటే కనుక బాక్స్లో ప్యాక్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఈ విధంగా అన్నీ అలా ఉంచేసాము. ఒక ఫ్రిడ్జ్దే పడేసి తప్పు చేసాము అనిపించింది. అందుకే ఇంక ఇప్పటి నుంచి ఎప్పుడు అలా ఉంచేయాలని ఫ్రిడ్జ్, టీవీ అవన్నీ ఉంచేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా అవన్నీ వాటి మీద ఉన్న డస్ట్ అంతా కూడా తీసేసాను. ఇంక ఈయన కూడా పైన అయితే చూపించాను కదా, క్లీన్ చేసేసారనమాట. ఆయన అక్కడ పైన క్లీన్ చేస్తుంటే ఇక్కడ నేను కింద కొంచెము అంటే వీలున్న వాటి వరకు తుడిచేసాను అనమాట. కొన్నేమో కవర్స్ తీసేసాను. ఇది బా సూట్ కేస్ చూపిస్తున్నాను. ఇది నా మ్యారేజ్ అప్పుడు మాకు ప్రధానమని పంపిస్తారనమాట. అప్పుడు ఈ విధంగా సూట్ కేసులలో పంపిస్తారు. అంటే మనకు చీర అవన్నీ కూడా మనకు కావాల్సిన సామాన్లన్నీ కూడా. అది నేను ఇప్పటికీ ఉంచానమాట, యూజ్ చేయలేదు. అది అప్పుడే పోయిందండి, మా వారే తెచ్చారంట, అది చూసుకోకుండా తీసుకొచ్చారు. అప్పుడే అట్లా అట్లా ఉందన్నమాట. కానీ నేను ఏంటంటే నాకు గుర్తుగా ఉంటుందని దాచాను, అదే చూపిస్తున్నాను ఇక్కడ. ఇంకా అన్నీ నేను ఈ విధంగా అంటే వాటి మీద ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసి ఇస్తూ ఉంటే ఒక క్లాత్ తీసుకొని ఇంకా మా వారు ఈ విధంగా అన్నీ పైన పెట్టేశారు. చూసారు కదా ఎలా ఉందో. అండ్ ఇంకా మనం డీప్ క్లీన్ అంటే ఎలా ఉంటుంది, ఇంకా అన్నీ తీసి తుడిపియాల్సిందే అన్నట్టు తుడిచాల్సిందే. నేనే తుడిచానండి, ఓన్లీ ఆయన జరపడం వరకేను. అండ్ ఇక్కడ బీరువా చూసారు కదా, బీరువా వెనుకలో ఏమన్నా డస్ట్ ఉంటుందని నేను అప్పుడప్పుడు చేపిస్తా చేస్తానన్నమాట ఇలా.
ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్కి ఒకసారి, ఎందుకంటే బీరువా వెనకలో కూడా ఉంటుందండి, మనము ప్రతిసారి తీయలేం కదా. ఇంకా వీళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే బీరువా వెనకలు కూడా తీసి చక్కగా తుడిచేసి పెట్టాను. ఇక్కడ టెడ్డీ బేర్స్ ఉన్నాయి. టెడ్డీ బేర్స్ నేను ఇంకా వాషింగ్ మిషన్లో వేద్దాం, ఈయన కొంచెం బయటకు వెళ్ళారు పనుండి. సరే ఈ లోపల నా పని అంతా ఇలా చేద్దాము అనేసి చిన్న చిన్నవన్నీ ఇలా తీసేస్తూ ఉన్నాను అనమాట. ఏదన్నా వాషింగ్ మిషన్లో వేసే ఉంటే వేసేసి ఇంకా అలా ఇవన్నీ చేస్తే ఆయన ఈ లోపల వస్తారు అనేసి. ఏంటంటే ఇవి వేస్తే కనుక ఇంకా మనం ఎండలో పెట్టేస్తే కాసేపు ఎండిపోతాయి కదా. ఇంకా తర్వాత మనము ఇవి ఒక్కటి ప్లాన్డ్గా లేననమాట. అన్నీ ఇంకా నేను కర్టన్స్ అన్నీ కూడా రెడీగా పెట్టేసేసాను. అంటే ఇంక ఇక్కడ ఏంటంటే కనుక ఇంకా ఈయన వచ్చే లోపల నేను బెడ్షీట్స్ అయితే తీద్దాము అనే లోపల ఈయన వచ్చేసారు. ఇంకా బెడ్షీట్స్ బెడ్ కూడా తీసి కొంచెంసేపు ఎండలో వేద్దాము అన్న ఉద్దేశంతో తీస్తున్నాను అనమాట. అండ్ బెడ్ మీద ఉన్న కవర్, అందుకే మేము అప్పుడు బెడ్షీట్స్ తీయలేదు. నేను ఎప్పుడైనా బూజు దులిపేటప్పుడు మనం మంచం మీద కూడా వేసుకుంటే కనుక ఇంకా మనం అంత క్లీన్ చేసేటప్పుడు ఇబ్బంది ఉండదన్నమాట. పిల్లో కవర్స్ ఏమో సెల్ఫ్లో పెట్టేశాను, మీకు చూస్తే అర్థమవుతుంది కదా, ఎదురు కనిపిస్తున్నాయి, అక్కడ పెట్టేశాను. బెడ్షీట్స్ అయితే ఇంకా అలా ఉంచేసాను అనమాట, ఇంకా వాష్ చేయొచ్చులే అనేసి. అండ్ ఇంక ఇవన్నీ అయిపోయే లోపల వాషింగ్ మిషన్లో వేద్దాంలే ఇంకా అవి అనేసేసి అలా పెట్టేశాను పక్కన. ఇంక ఇక్కడ బెడ్ అనేది పై బయట వేస్తున్నాను. ఒక వన్ అవర్ ఎండలో పెట్టాము అంటే అండి, అంటే స్మెల్ అలా ఏదన్నా ఉన్నా కూడా ఫంగస్ అలా ఎండలో పెడితే కొంచెం ఏదన్నా బాగుంటుంది అనేసి బయటికి తీసుకెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఎండలో పెట్టేస్తే ఒక వన్ అవర్ టూ అవర్స్ బాగుంటుంది అనమాట బెడ్. నేను ఎప్పుడన్నా చేస్తూ ఉంటాను. అలానే ప్రతిసారి చేయమన్నాం అనుకోండి మా వారు ఇంకేలా నీకు పని లేదని నాకు పని చెప్తావా, నాకు పని పాట లేదా అంటారు. అండ్ పని పాట లేక కాదు ఇవన్నీ చేసేది, ఎందుకంటే నీట్గా ఉంటే మన ఇల్లు. అంటే కొంతమంది అనుకుంటారు మా వారు ఏం పని పాట అలా అన్నారు కానీ నీకు పని లేదని నాకు పని పెడుతూ ఉంటావా అంటారనమాట. ఏంటంటే కనుక నాకు ఇలా క్లీన్ చేస్తూ ఉంటే మనమే కదా, మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అలా రాకుండా ఉంటాయి అనేసి. కానీ బెడ్ బయట వేశాక మా వారు మళ్ళీ చేస్తే చాలా ఇంట్రెస్ట్గా చేస్తారండి. చూడండి ఎలా కొడుతున్నారు. ఆ బెడ్ని కొట్టడం వల్ల ఎంత అంటే సన్న దుమ్ము ఉంటుంది కదా, అదంతా డస్ట్ అంతా కూడా బయటకు వస్తూ ఉంది. అలా కొడుతూ ఉంటే అసలు కింద ఇంత రాలి పడింది, చూడడానికి ఏమో నీట్గానే ఉంది కదా అనిపిస్తుంది. ఇంకా వన్ అవర్ వరకు బయట ఉంచేసాము బెడ్ అనేది, అప్పుడు కొంచెం స్మెల్ లేకుండా ఉంటుంది అనేసి. చూడండి ఎలా వస్తుందో కొడుతూ ఉంటే. అప్పుడప్పుడు ఇలా వేస్తూ ఉండాలండి. అండ్ ఇంకా అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకైతే కుదరదు, బట్ బాగా అవకాశం ఉంది కాబట్టి కొంచెంసేపు ఇంక ఇలా ఎండలో పెట్టేశాను అనమాట బెడ్ అనేది. దీని మీద కవర్ తీసేసాను, కానీ బెడ్షీట్ కవర్ ఉంటుంది అనమాట, బెడ్ కవర్. ఇంకా అది కూడా వాష్ చేస్తాను. అదైతే నేను వన్ మంత్కి వాష్ చేస్తూ ఉంటాను. బెడ్షీట్లు వన్ వీక్ ఒకసారి వాష్ చేస్తూ ఉంటాను. ఇంకా బెడ్ ఒకటి తీస్తే సరిపోయిద్దా, వాటి మీద ఉన్న చెక్కలు కూడా తీసి అసలు అది తీసేటప్పుడు చూడలేదండి మా వారైతే వద్దంటే వద్దన్నారు, లేదు తీయాల్సిందే అనేసి తీపిచ్చానమాట. ఏదైనా పడితే మాత్రం పట్టు వదలను, అసలు ఎందుకు అవసరం లేదు బాగానే ఉంటుంది అన్నారు. నిజమే, ఆయన చెప్పినట్టు బాగానే ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేసినంత దుమ్ము అయితే లేదు నిజంగా. అంటే ఈ మధ్య అంటే ఈ బెడ్ అయితే అంత దుమ్ము పట్టలేదు. ఇది నేను మేము ఇంట్లోకి వచ్చేటప్పుడు సెట్ చేసాము. ఇంట్లోకి వచ్చినప్పుడు ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంత డీప్ క్లీన్ చేయలేదు. అంటే పై పైన తుడుస్తూ ఉంటానండి, వీక్లీ వీక్లీ అండ్ లేదంటే డస్ట్ అనిపించినప్పుడు తుడుస్తూనే ఉంటాను. కానీ ఈ చెక్కలు తీసి వీటి కింద అదంతా కూడా ఇప్పుడు దాకా క్లీన్ చేయలేదు. వన్ ఇయర్ అవుతుంది అని తీపిచ్చాను, కానీ అంత దుమ్ము అయితే ఏమీ లేదు. ఇంకా మా వారు అన్నారనమాట, నువ్వు ఊరికే ఉండవు, అది కూడా తీపిచ్చావు, ఏమంత దుమ్ము ఉంది అనేసి అన్నారు.
ఆయన అలా అన్నా కూడా తీసి తుడిచేదాకా నాకు సాటిస్ఫాక్షన్ లేదనమాట. ఇంకా నేను ఏదైనా క్లీన్ చేయాలి అనుకుంటే ఇంకా అది క్లీన్ చేయాలి. అందులో డీప్ క్లీన్ అనుకున్నాను నా మనసులో ముందే, ఇంకా అందుకే డీప్ క్లీన్ మొత్తం తుడిచేద్దాము అనేసి తుడిచేసాను. చూసారు కదా, బీరువాతో సహా, అంటే బీరువా పైన అంటే బ్యాక్ సైడ్ అంతా కూడా తుడిచాను. ఇంక ఇక్కడ క్లాస్ చూపించాను కదా, అవి ఏంటంటే కూడా నేను దీనికి ఇక్కడ సైడ్స్కి అంతా క్లీన్ చేశాను. ఇంకా దాని మీద అంటే కాట్ పైన ఉంది కదా, అక్కడ నేను ఏంటంటే సాఫ్ట్గా ఉండే క్లాత్ యూజ్ చేస్తాను. అంత సాఫ్ట్గా ఉండేది ఏంది అంటే కనుక ఇంకా మా వారి బనిగినే అంత సాఫ్ట్గా ఉంటుందని ఇంకా ఆయనది పాత బనిగిని తీసుకొని తుడిచేస్తాను అనమాట. గీతలు అవి పడకుండా నీట్గా ఉంటుంది. మా మంచం తీసుకునేటప్పుడే చెప్పారు, ఏదైనా కొంచెం డస్ట్ పడినా బాగా కనిపిస్తుందండి, మీకు బాగా క్లీనింగ్ చేసుకుంటూ ఉండాలి అని. బట్ ఓకే, నాకు పర్లేదు, నాకు నచ్చింది అని తీసుకున్నాను అనమాట మంచం. అండ్ ఇంకా ఇక్కడ మంచం అంతా కూడా క్లీన్, అంటే డబుల్ కట్ మొత్తం కూడా క్లీన్ చేసేసి ఇంక ఇక్కడ మా డ్రెస్సింగ్ టేబుల్ అయితే లోపల ఏం క్లీన్ చేయలేదండి, ఎందుకంటే లోపల ఏమీ డస్ట్ పడదు కదా, అంటే నేను ఆల్రెడీ నీట్గానే ఉంది. ఇంకా పైన మనము దులిపినప్పుడు పడుతుంది కదా, ఆ మాత్రం కొంచెం డస్ట్ ఉందనేసి అది కూడా క్లీన్ చేసేసాను. అండ్ ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం కూడా క్లీన్ చేశాక డోర్స్ అవన్నీ కూడా క్లీన్ చేశాను, స్విచ్ బోర్డ్స్ అవన్నీ కూడా తుడిచాను. బట్ వీడియోస్ ఉన్నాయి కానీ ఇంకా మరీ లెంత్ అయిపోతుంది, ఇంట్రెస్ట్ ఉండదు మళ్ళీ చూసే వాళ్ళకని ఇంకా అవన్నీ తీసేసి మెయిన్ పార్ట్స్ అన్నీ కూడా పెట్టాను అనమాట. అండ్ ఇంకా ఈ డోర్స్ అవన్నీ క్లీన్ చేశాక ఇంకా teddy bears and curtains, bedsheets అవన్నీ కూడా వేశాను. అండ్ ఇక్కడ కర్టన్ వేసి ఇక్కడ ఆర్టిఫిషియల్ మనీ ప్లాంట్ పెట్టి ఒక టెడ్డీ బేర్ పెట్టాను. చాలా బాగుంది లుక్ కూడా చూడడానికి. అండ్ కొన్ని చిన్న చిన్న మార్పులు చేస్తూ ఉంటే ఎప్పుడు ఒకేలాగా ఉంచాము అంటే మనకి కొంచెం ఇంట్రెస్ట్గా ఉండదు. ఇలా చిన్న చిన్న మార్పులు చేయడం వల్ల మనకి కొత్తగా ఆసక్తిగా ఉంటుంది అనమాట. మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే చాలా బాగుంది మమ్మీ బెడ్రూము, చాలా బాగా మా అంటే చేంజెస్ చేసావు కదా, చాలా లుక్గా ఉంది అనేసి అన్నారు. ఇక్కడ చూసారు కదా, సెల్ఫ్లకి అప్పుడు కర్టన్ ఉండేది కాదు, నా ఓల్డ్ శారీ పాత చీర ఉంటే తీసుకొని కర్టన్స్ లాగా స్టిచ్ చేశాను. అండ్ కర్టన్స్ తీసుకోవచ్చు మనం, ఏంటంటే రెంటెడ్ హౌస్లు కాబట్టి మనము వేరే హౌస్కి వెళ్ళినప్పుడు ఇదే సైజులో సెల్ఫ్లు ఉండకపోవచ్చు, లేదంటే లేదంటే కబోర్డ్స్ ఉండొచ్చు. ఇంకా అందుకే నేను తీసుకోను అనమాట. కానీ పాత చీర అయినా చూడడానికి కూడా ఇప్పుడు కర్టన్స్ కూడా ఇలా వస్తున్నాయి, నేను ఆన్లైన్లో చూశాను, ఇంకా అందుకే ఐడియా వచ్చి ఇది కుట్టాను అనమాట.
అండ్ ఇంకా ఇలా మొత్తం చూస్తే కనుక బెడ్రూమ్ ఇలా ఉందండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు ఇలా కొన్ని కొన్ని చేంజెస్ చేస్తూ ఉండడం చాలా ఇష్టం అనమాట. అందుకే ఇలా కొన్ని మార్పులు చేశాను. ఏమీ లేదు, కర్టన్స్ వేసి అక్కడ మనీ ప్లాంట్ అంటే ప్లాంట్ పెట్టి అలా చేశాను. చాలా బాగుందన్నమాట. ఇంకా పైన వచ్చేసరికి అన్నీ ఒక సైడ్ పెట్టేశాను, ఇటు సైడ్ మొత్తం ఖాళీ ఉంచాను బెడ్ దగ్గర.
చిన్న చిన్న చేశాను.
అండ్ ఇక్కడ మా ఫోటో పెట్టేసి ఇక్కడ కూడా ఈ విధంగా మనీ ప్లాంట్ పెట్టాను. అండ్ ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope like this video. Please like, share, comment. Don't forget subscribe. Thank you for watching. Take care. Bye bye. See the next video.